ఒళ్ళంతా పెయిన్స్ ఉన్నాయన్న. అసలు మేస్త్రి పని చేయమేమో కానీ బాడీ పెయిన్స్తో ఎక్కువ భరించడం అవుతుంది. మీరు కూడా నాలాగా ఎప్పుడైనా ఏ రోజు మేస్త్రి పని చేసే ఉంటే ఆ బాడీ పెయిన్స్, ఆ 50 కిలోల సిమెంట్ సంచి మోసుకొని అక్కడ ఇసుక పైన వేసి మాన్ తిరగడం, మీ ద్వారా ఏదో ఒక చిన్న సంఘటన ఉంటే చెప్పండి. ఖచ్చితంగా పెయిన్స్ విలువ మీకు కూడా తెలుస్తుంది. సో చెప్పేది ఏంటంటే, ఇంకా మరి తిన్నారా? ఏంటో అన్న videos తీద్దామా అంటే మైండ్ ఏం యాక్సెప్ట్ చేస్తలేదు ఈరోజు మాత్రమే. ఇక రెగ్యులర్గా తీయాలా అంటే వ్యూస్ ఏమో డౌన్ అవుతుంది, బాధ ఏమో తన్నుకొస్తుంది. ఇంకేం చేస్తే బాగుంటుందా అనేది అర్థమవుతలా. తింటున్నా, పంటున్నా, మేస్త్రి పని చేస్తున్నా, ఇంతకుమించి నేను ఉద్ధరించేది ఏం లేదు. సరైన సమయం దొరకలేదు అని నా చిన్న బాధ. అది మరి ఏందో మరి కొంతమంది ఊ అనగానే వేలకు వేలు వ్యూస్, వేలకు వేలు లైక్లు భలే వచ్చేస్తే, ఇంత గొడ్డు కష్టం చేసి videos తీసినా కూడా ఏమాత్రం రెస్పాన్స్ లేదు. రోజులకు మంచి లేదన్న, మంచి రోజులే లేవనిపిస్తుంది. ముహూర్తాలు పెట్టనేమో videos లో తీసుకుంటూ లైవ్లో ఫేమస్ కావాలంటే. ఇక రేపటి సంది ఒక పంతుని పిలిపించి, అయ్యా నా videos సరిగా దొరుకుతలేవు, కొద్దిగా పూజలు చేయండి, ఏమైనా జాతకం ఏమన్నా దోషం ఉందా చూసి చెప్పండి అనే రకంగా ఉంది నా పొజిషన్. కాదన్న, అసలు వ్యూస్ వస్తే ఏదో ఒక చిన్న హ్యాపీనెస్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ గట్టిగా వస్తుంది. వ్యూస్ రాకున్నా సరే కాన్ఫిడెన్స్గానే ఉన్నా పోతే వ్యూస్ వచ్చినా మనం videos తీయాల్సిందే, వ్యూస్ రాకున్నా videos తీయాల్సిందే. ఇది మాత్రం కన్ఫామ్గా తీయాల్సిన సిచ్యువేషన్. ఇందులో ఎలాంటి మార్పు లేదు. నేను మాత్రం videos ఆపను. ఈ వీడియో ఛానల్ కాకుండా ఇంకో ఛానల్ అయినా క్రియేట్ చేస్తే తప్ప videos తీయటం అస్సలు తగ్గదులే. ఎందుకంటే నేను మెంటల్గా ఫిక్స్ అయితే అసలు వదలను. బట్ ఇది కాన్ఫిడెన్స్గా ఫిక్స్ అయినా కాబట్టి నేనన్నా పోవాలా లేదా నేను సక్సెస్ అన్నా కావాలి. సచ్చే వరకు videos తీస్తూనే ఉంటాను. ఎన్ని ఓటమిలు వచ్చినా, ఎన్ని వ్యూస్ డౌన్ అయినా, ఎన్ని ప్రెజర్ ఎంత వచ్చినా సరే videos మాత్రం ఆపను. ఇది మాత్రం కన్ఫర్మ్. సో చెప్పేది ఇది. కానీ హ్యాపీనెస్ ఏంటంటే ఇప్పటి వరకు ఏ ఒక్క అన్న కూడా నాకు చిన్న బ్యాడ్ కామెంట్ అనేది పెట్టలేరు అన్న. చాలా హ్యాపీ ఉంది. అది మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. ఎందుకంటే నేను చేసేది మేస్త్రి పని, అందులో కష్టం ఎలా ఉంటుందో వాళ్ళు చూసే ఉంటారు కాబట్టి బ్యాడ్ కామెంట్స్ అంటూ ఏమీ రాలేవు. హ్యాపీగానే ఉన్నా. అది ఒకటి బతికిచ్చింది చిన్న హ్యాపీనెస్కి. ఇక బాధాకరమైన విషయం ఏంటంటే వ్యూస్ ఒకటే వస్తలేవు. మీరు ఎవరు నా లాంగ్ videos చూస్తలేరు. లాంగ్ వీడియోసే అనుకుంటున్నా, బట్ ఇప్పుడు షార్ట్ వీడియో కూడా సరిగ్గా చూస్తలేరు. వాటికైతే మరి ఘోరంగా వస్తున్నాయి. యాక్చువల్లీ ఒకప్పుడు స్టార్ట్ చేసినప్పుడు, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఘోరంగా అడుక్కున్నానన్న, నేను అడుక్కున్నాను. అందుకే మరి అలా పరిగెత్తిచ్చినట్టుండు. నేను పడ్డ కష్టం కూడా అలాగే ఉందనుకోండి, మేస్త్రి పని కదా, అలాగే ఉంటుంది. సో మా ఫ్రెండ్ అయితే అరుణాచలము, అది కుంభమేళము, వాడి లైఫ్ బాగుంది కదా, కంపెనీలో చేసుకొని ఆరామ్సే టూర్లో తిరుగుతున్నారు. నా బతుకు ఉంది, మేస్త్రి పని చేయటం, తినటం, పండుకోవటం తప్ప ఉద్ధరించేది ఏముంటలేదు ఈడ. ఇంత అనుభవిస్తే ఇన్ని ఎంత కఠినమైన జీవితాన్ని గడుపుతున్నానో మీకు అర్థమవుతుందా? దయచేసి నా లాంగ్ వీడియోస్ చూడండి అన్న ప్లీజ్. అప్పుడే నాకు చిన్న ఆనందం అనేది ఉంటుంది. ఇలాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా ఉంటే ఈ రోజైతే నరకం మామూలుగా అనుభవించలేను. చుక్కలు కనిపించినాయి అన్న. ఆ వేస్ డౌన్ అయిందో కూడా అర్థం కావట్లేదు. అట్లీస్ట్ ఒక నా టార్గెట్ ఒక చిన్న 50 లైక్స్ వచ్చినా చాలు అనే ఉద్దేశంలో ప్రతిరోజు ఒక హోప్తోని videos తీస్తున్నాను. ఎలాంటి కామెంట్స్ వస్తలేదు, ఎలాంటి లైక్స్ వస్తలేవు, అసలు వ్యూస్ అనేటివి పాకుతలేవు నా ఫోన్లో. ఎంత మన ఓపెన్గా ఉన్న జీవితాన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏ సొల్లు చెప్పాల్సిన అవసరం లేదు. మేబీ మీకు సొల్లు వినిపించాలి అని అంటే అది నా వల్ల కాదు. అంత ఘోరమైన videos నా వల్ల కాదు, నా మనసు ఒప్పుకోదు. ఉన్నది ఉన్నట్టు చెప్పాలా. మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు నీచులు ఉంటారు. నెక్స్ట్ అది మాటలు వస్తలేవు కానీ నిజంగా ఉంటుంది కదా, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కడు ఏదో ఒక్క సందర్భంలో ఎవడో ఒక పుడుగ పెడుతూ ఉంటాడు, ఏదో ఒక మాట అంటూ ఉంటాడు. ఇప్పుడు నా లైఫ్లో జరిగింది మీ లైఫ్లో జరుగుతుంది. అంటే ఇక్కడ లైఫ్కి సంబంధించిన videos మాత్రమే తీస్తున్నానని తప్ప ఎవరిని ఉద్దేశించి కాదు. ఎందుకంటే నేను పడే అవమానాలు, కష్టాలు మీరు కూడా పడుతూ ఉన్నారు. సో నేను చూసి చుట్టూరు ఉన్న సమాజం మీరు చూస్తున్నారు. కొత్త సమాజం అంటూ ఏం లేదు కదా ఇక్కడ. అంటే జరిగే సిచ్యువేషన్స్ చెప్తూ ఉంటే ఎవరు సోది అని అర్థం చేసుకొని వింటలేరు కదా. మరి ఆ సోది చెప్పే వాళ్ళైతే మరీ చెవులకు ఇట్లా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మరీ వాళ్ళు చెప్పింది మొత్తం రైట్ రైట్ అని సోది మొత్తం వింటారు తప్ప అనుభవంతో బాధంతో చెప్పే videos మీకు అవసరం లేనట్టున్నాయి కదా. సో ఇంకేంటన్నా సంగతిలో? ఇది మా రూము. ఏం చేస్తాం, వంట అంటే ఒకటేసారి చేస్తాము, అది పొద్దున. బ్యాచిలర్ బతుకు కదా, తెలుసుగా బ్యాచిలర్ ఎలా ఉంటారు. సిటీలో ఉన్న వ్యక్తులకైతే తెలుస్తుంది బ్యాచిలర్ బతుకు ఎలా ఉంటుంది అనేది. సో అన్న ఇంకా చెప్పాలి అంటే ఏం లేదు, తినడం పడుకోవడమే, మళ్ళీ యాస్టేస్గా రేపు డ్యూటీకి పోవటం, బతుకు. సరే గుడ్ నైట్ అన్న. ఎవరు కామెంట్ చేస్తారు, ఎవరు లైక్ చేస్తారు, ఓకే, ఎవరు కూడా చూస్తలేరు. సరే గుడ్ నైట్ అన్న, బాయ్, హ్యాపీ గుడ్ నైట్. తినండి, మనశ్శాంతిగా నిద్రపోండి. మళ్ళీ యాస్టేస్గా ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకునే పరిస్థితి రేపు పొద్దున ఉంటుంది, అది మాత్రం మర్చిపోకండి. So good night, sweet dreams, హ్యాపీగా ఉండండి అన్న. డ్యూటీలు చేసుకునే సమయంలో జాగ్రత్తగా ఉండండి. ఓకే, గుడ్ నైట్ అన్న, బాయ్.